Tanuja గారి యొక్క గొప్పతనం చెప్పుకోవాలంటే శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకునేంత నే నేర్పరి అని చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్టేట్మెంట్ చాలా వైరల్ అయింది. మనీష్ మర్యాద గారు ఆ, మధ్యలో ఎంట్రీ ఇచ్చినప్పుడు ఆ, తనూజ గారి గురించి మాట్లాడుతూ ముద్దుగు ముద్దుగా మాట్లాడుతూ మందార పుష్పాన్ని చెవులో పెడతారు అని తనూజ గారిని ఇండైరెక్ట్గా అనడం, దానికి చాలా నేను హర్ట్ అయ్యానని చెప్పేసి గ్రాండ్ ఫినాలే రోజు ఫినాలే రోజు స్టేజ్ మీద కూడా చెప్తే, బట్ ఆ టైంలో మన మనీష్ మర్యాద గారికి సారీ చెప్పలేకపోయారు. తర్వాత ప్రెస్ నోట్ ఒకటి రిలీజ్ చేసి సారీ చెప్పారు. ఆమె యొక్క గేమ్ నాకు చాలా బాగా నచ్చింది. చెస్లో క్వీన్ని ఓడించాలని అందరూ ట్రై చేస్తున్నట్టే నేను ట్రై చేశాను. సో అంతేగాని ఆమె యొక్క ఆట తీరు కానీ ఒక శివంగిలాగా ఆడింది. Really hats off to her strategy strategies కానీ ఆమె ఆడిన ఆట తీరు నాకు చాలా నచ్చింది. సో బట్ అలా నేను మాట్లాడకుండా ఉండాల్సింది. ముద్ద మందారం మందార పుష్పం పుష్పం చెవులో పెడతాను అనే మాట తప్పే. సో దానికి నేను సారీ చెప్తున్నాను అని ఒక పోస్ట్ కూడా రిలీజ్ చేశాడు ఫ్యాన్స్కి అండ్ తనూజ గారికి. సో చాలా సమయస్ఫూర్తితో తనూజ గారు శత్రువు అయిన ఆ, మన మనీష్ మర్యాద అంటే ఆ, వేరే విధంగా మాట్లాడాడు కదా, సో తనందరికి తనే రిలీజ్ అయ్యి సారీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. That is the Tanuja's behaviour and nature.